చెప్పడం వరకు ఓకే, కానీ మల్లారెడ్డి ఇప్పుడు జరిగినటువంటి పరిణామం తర్వాత మల్లారెడ్డి ఒక్కడే కాదు, ఈ హైదరాబాద్ నగరంలో చుట్టుముట్టు వంద మంది మల్లారెడ్డిలో ఈ హైదరాబాద్లో వెళ్తారు. ఇలా నిజమైనటువంటి పేదలకు చెందాల్సినటువంటి వందేళ్ల సంపద పది సంవత్సరాలన్నటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి అంతా అంటే బీహార్ ముఠాతో కలిసి చాలామంది దొడ్డిదారుల్లో లక్షల కొద్దీ ఇలా పందులు బుక్కినట్టు పొట్టు పొట్టుగాను బుక్కిన వాళ్ళందరికీ కూడా జాతకాలు బయటకు రావాలని చెప్పి యావత్ సమాజం కోరుకుంటుంది. ఈరోజు మల్లారెడ్డి చేసినటువంటి చెరువు ఆక్రమణలు, లేదంటే పక్కన ఉన్నటువంటి భూదోపిడీలు, బెదిరింపులు ఇవన్నీ చేస్తూ ఇలా బిజినెస్ రంగంలో ముందుకు పోతా ఉన్నాడు. నేనేమంటున్నానంటే ఒక మల్లారెడ్డి ఒక సిఎంఆర్ పెట్టిండు, సిఎంఆర్ పెట్టి ఒక బిజినెస్ లాభం వస్తుంది, చలో బతుకు. కాలేజీలు పెట్టినావు, ఏదో కాలేజీ పెట్టి విద్యా వ్యవస్థను బతుకు. కానీ హైదరాబాద్ నగరంలో కోట్లాది మంది ప్రజల యొక్క ఆవాస ప్రాంతమైన హైదరాబాద్ నగరంలో లోతట్టు ప్రాంతాల్లో వాటర్ నిల్వ ఉండి, ఆ నిలుస అంటే పెద్ద వర్షం పడ్డప్పుడు ఆ వాటర్ నిల్వ అయి అక్కడ స్టోరేజ్ కావడం వల్ల ఊర్ల మీదకి ప్రజల మీదకి కొట్టుకు రాకుండా ఉండడానికి, హైదరాబాద్ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజల బతుకులు ఖరాబు కాకుండా ఉండడానికి ఉపయోగపడుతున్నటువంటి చెరువులను కూడా మీరు కబ్జా చేస్తూ ఇలా ప్రభుత్వాన్ని, అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ మీరు అధికారుల చేత చట్ట సవరణ చేసుకుంటూ అనేకమైనటువంటి దోపిడీలు చేస్తున్నటువంటి చేసినటువంటి మల్లారెడ్డి అల్లుడు ఇలా మల్లారెడ్డి మల్లారెడ్డి మినిస్టర్, మాజీ మినిస్టర్, ఇలా అల్లుడు కూడా ఎమ్మెల్యేగా గెలిచి గెలిచిండు. నేనేమంటున్నానంటే మీరు రాజకీయంగా రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని ఇలాంటి అడ్డదారుల్లో భూములు ఆక్రమించుకోవడం వల్ల ఈ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు చెందాల్సినటువంటి హక్కులు కానీ, పేద ప్రజలు కానీ, లేదంటే తెలంగాణ ప్రజల జీవనానికి, లేదంటే హైదరాబాద్ నగరానికి చాలా గుడ్డలు పెట్టలేక మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మల్లారెడ్డి అల్లుడు, మల్లారెడ్డి ఇద్దరు కూడా జరుగుతున్నటువంటి పరిణామాలకు తలలు పట్టుకొని కుప్పలు కూలుతున్నటువంటి పరిస్థితి రావడం జరుగుతుంది. వీళ్ళ యొక్క కాలేజీలు కానీ వీళ్ళ యొక్క బిజినెస్లు కానీ ఆరాధిస్తే అనేకమైనటువంటి అవకతవకలు బయటపడతాయి. ఆ అవకతవకల ద్వారానే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ యొక్క క్యారెక్టర్ కూడా బయటపడుతుంది. కాబట్టి మల్లారెడ్డి లాంటి మల్లారెడ్డి ఒక్కడే కాదు, మల్లారెడ్డి వంటి వాళ్ళు వందలాది మంది వందలాది మంది హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేసి అమ్ముకున్నారు. చాలామంది ఇంజనీరింగ్ కాలేజీలు చాలామందికి ఉన్నాయి రాజకీయ నాయకులకు. వాళ్ళు కూడా దొరికింది దొరికినట్టు మామూలు వ్యక్తి ఉంటే పోలీసు వాళ్ళని పెట్టి బెదిరించి వార్నింగ్లు ఇచ్చి ఎంతో కొంత ఇచ్చి అవపా అపాశపాలు అతలోడు గట్టిగా ఉంటే ఎంతో కొంత ఇచ్చి ఆక్రమణ చేసుకున్నటువంటి విద్యా వ్యవస్థలు కానీ, ఫంక్షన్ హాల్ కానీ, దోపిడీలు కానీ రియల్ ఎస్టేట్ వ్యవస్థలో హైదరాబాద్ నగరంలో కుక్కోలు. వీటన్నిటిపైన రేవంత్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోవాలంటే దోపిడీలు జరిగినటువంటి ఆక్రమణ అంటే దోపిడీ జరిగినటువంటి ప్రభుత్వ భూములు, ఆక్రమకు గురైనటువంటి చిన్న గొలుసుకట్టు చెరువులు ఇలా కొంతమంది పేదలను ఇలా బెదిరించి, నయానో భయానో బెదిరించి ఇలా భూములు గుంజుకున్నటువంటి తీరును ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మొత్తం వెనక్కి తీసి వీళ్ళ భరతం పట్టాల్సిందిగా రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.